బొప్పాయి పండు తింటున్నారా? అయితే బొప్పాయి పండు గురించి తెలుసుకోవాల్సిందే మీరైతే. మన శరీరంలో ఏం జరుగుతుందో కూడా తెలుసా తెలియదా? తెలిస్తే మాత్రం ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే తెలియకపోతే కూడా కమెంట్ చేయండి. లైక్ చేయడం అసలు మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎనీవే, పొరగడుపును కనుక మీరు బొప్పాయి పండు తింటే అందులో ఉన్న ఎంజైమ్స్ అన్నీ మన జీర్ణక్రియను వేగవంతంగా చేసి అజీర్తి, గ్యాస్, మలబద్ధకం, కడుపుబ్బరం అన్నీ తగ్గిస్తాయి. అలాగే ఖాళీ కడుపుతో తింటే మనకి కొలెస్ట్రాల్ లెవెల్ తగ్గుతుంది, అలాగే హై బీపీ కూడా తగ్గుతుంది. ఖాళీ కడుపుతో తినటం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అనేక కొలెస్ట్రాల్ లెవెల్స్ పోయి వ్యర్థ పదార్థాలన్నీ బయటకు పోతాయి అన్నమాట. పరగడుపున తింటే హార్ట్ అటాక్ కూడా వచ్చే అస్సలు సూచనలు కూడా ఉండవు, అవి కూడా తగ్గుతాయి అన్నమాట. ఎనీవే, బొప్పాయి పండు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అంతేకాదు దీనివల్ల రోగనిరోధక శక్తి కూడా చాలా ఎక్కువ పెరుగుతుందన్నమాట. పరగడుపున బొప్పాయి పండు తింటే మాత్రం చాలా వ్యాధుల నుంచి మనం తప్పించుకోవచ్చు. ఎనీవే, మీరు కూడా తింటే మాత్రం ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.